తెలుగుదేశం పార్టీలో ఒక క్లారిటీ అనేది లేకుండా ఉన్న విషయం మనం చూస్తూ ఉన్నాం. వాళ్ళు సీట్ల కోసం ఎవరెవరు పోటీ పడుతున్నారు, ఎంతమంది పోటీ పడుతున్నారు అనేది వాళ్ళ పార్టీలోనే చాలా విచిత్రమైన పరిస్థితి నెలకొంది. దాన్ని వేరే వాళ్ళ మీదకి నెట్టాలి అనే ఉద్దేశంతో దాన్ని ఇంకా రకరకాలుగా క్రియేట్ చేసి వాట్సాప్ లో, సోషల్ మీడియాలో హల్చల్ చేపియాలని ఒక ఆలోచన ఉన్నట్టుగా కనపడుతుంది. మా వరకు వైఎస్ఆర్సీపీ వరకు పూర్తి క్లారిటీతో ముఖ్యమంత్రి గారు ముందుకు వెళ్తున్నారు. ఈ ఏడు నియోజకవర్గాలకి ఎవరెవరు అభ్యర్థులు అనేది కూడా ఆయన కసరత్తు నిర్వహించి ఆయన క్లారిటీతో ఉన్నారు, మేము క్లారిటీతో ఉన్నాం. సో క్లారిటీతో ఎవరైనా లేరు అనుకుంటే అది తెలుగుదేశం పార్టీ వారు మాత్రమే. సో దాన్ని ఏదో మభ్యపెట్టి ఇంకా రకరకాల ఊహాగానాలు, దాని గురించి స్టోరీలు కూడా మీరు దయచేసి అంటే ఎవరైనా వేస్తే కూడా అది ఆ, తప్పుడు సంకేతం వెళ్తుంది. మీ యొక్క అంటే మీ యొక్క రాంగ్ అనాలిసిస్ లేకపోతే క్రియేటివిటీ వేస్ట్ అవుతుంది. మళ్ళీ ఒకసారి చెప్తూ ఉన్నాము, శిల్పా కుటుంబం కేవలం జగన్మోహన్ రెడ్డి గారితో మాత్రమే పయనం చేస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల్లో చేసిన నాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారితో మా పయనం సాగుతుందని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం.